Praise the Lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. ఈ రోజుల్లో విశ్వాసులు చాలామంది దేవుని నుండి భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలను కోరుకుంటూ అవి వారికి దక్కని పరిస్థితిలో నిరాశ నిస్పృహలకు లోనై దేవునినే దూషించే స్థితికి చేరుకుంటారు. భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలుంటేనే నిజమైన సమృద్ధి అని, ఆ సమృద్ధి ఉంటేనే తాము సంతృప్తికరంగా జీవించగలమనే భ్రమలో బ్రతుకుతుంటారు. నిజమైన సమృద్ధి ఏమిటో, నిజమైన సంతృప్తి ఏమిటో వారు గ్రహించలేని స్థితిలో ఉండిపోతారు. అయితే దేవుని యందు పరిపూర్ణమైన భయభక్తులు కలిగి ఉన్నవారు భౌతికమైన సమృద్ధి, సంతృప్తి తమకు లేదని ఎప్పుడూ చింతించరు. ఎందుకంటే దేవుని సన్నిధిలో చేరి ఆయన పరిశుద్ధమైన నామాన్ని స్తుతించి ఘనపరిచి ఆరాధించడమే తమ జీవితాలలో ఉన్న అసలైన సమృద్ధి అని గ్రహించి సంతృప్తి చెందుతుంటారు. దేవుడు కూడా వారిని ఆనంద పారవశ్యంలో ముంచెత్తి ఆశీర్వదిస్తాడు. మనం కూడా ఆయన సన్నిధిలో ఉన్న సమృద్ధిని, సంతృప్తిని కలిగి దేవునికి మహిమకరముగా జీవించుదుముగాక. ఆమేన్.